నంద్యాల ఎన్టీఆర్ ఫంక్షన్ హాల్లో న్యూ చైనా షాపింగ్ సారీస్ అండ్ రెడీమేడ్స్ ను గొప్ప ప్రారంభం.
నంద్యాల ఎన్టీఆర్ ఫంక్షన్ హాల్లో న్యూ చైనా షాపింగ్ సారీస్ అండ్ రెడీమేడ్స్ ను గొప్ప ప్రారంభం. ఉగాది, రంజాన్ పండుగ సందర్భంగా ప్రజలకు తక్కువ ధరలో క్వాలిటీతో రెడీమేడ్ షోరూం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఒక్కసారి న్యూ చైనా షాపింగ్ సందర్శించాలని, ఇక్కడ పెద్దలకు పిల్లలకు అందరికీ రెడీమేడ్ డ్రెస్ లభిస్తాయని, ఇక్కడ అన్ని వస్తువులు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని తెలిపారు.
చెన్నైలో వచ్చామండి. న్యూ చెన్నై షాపింగ్ అండి మాది. ఇక్కడ 3 సంవత్సరం బట్టి పెట్టుదాం. ప్రతి రంజాన్ ఉగాదికి ఇక్కడ బట్టల షాప్ పెడుతున్నాము. మా షాప్లోని ఏ ఐటెం కొనుక్కున్నా 199 మాత్రమే. షర్ట్, పెద్దవాళ్ళ షర్ట్లు, ప్యాంట్లు, చీరలు అది మాత్రం 249. ఇతర ఏ ఐటెం కావాలో తీసుకోండి. ఏది తీసుకున్నా మా దగ్గర 199 రూపాయలు మాత్రమే. మా దగ్గర అన్ని ఏ ఐటమ్ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఏది కావాలో తీసుకోండి. అన్ని ఒకే రేటు, ఒకే రేటు ఉన్నది. అన్ని హోల్సేల్ రేట్లు అమ్ముతున్నాం. చెప్పులు, బ్యాగు, టెడ్డీబేరు, డోర్ కర్టెన్, డోర్ మ్యాట్లు, బెడ్ స్ప్రేలు, చెప్పులు, లేడీస్ హ్యాండ్ బ్యాగులు అన్ని నవ్వించను. అన్ని తక్కువ ధరలు అమ్ముతాం. అన్ని 200. ఏది తీసుకున్నా 200 రూపాయలు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఏది తీసుకున్నా 200 రూపాయలే. అన్ని డ్రెస్సులు ఉన్నాయండి. మా చాలా తక్కువ ధరలో డైరెక్ట్ పర్చేసింగ్ చేసి చాలా తక్కువ అమ్ముతున్నాం. మేము ఈ ఊర్లో నంద్యాలలోని 3 సంవత్సరాలుగా పెడుతున్నాము. బాగా మంచి రెస్పాన్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఈసారి ఎక్కువ పెట్టినాము, ఎక్కువ హెవీగా పెట్టి మంచి సెలక్షన్లు పెట్టాము. వచ్చి చూడండి, కొనుక్కోండి, ఆనందించండి.